అందరికీ నమస్తే, నా పేరు రాజశేఖర్, మీరు చూస్తున్నారు develop agriculture ఛానల్. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. సో ఇది నాకైతే చాలా బాధేసింది అలీ ఖాన్ అన్న వీడియో చూడగానే. సో Ali Khan KRK channel పోవడం అంటే అది నమ్మశక్యంగా లేదు నాకు కూడా. సో నేను ఇన్ని రోజులుగా కాపీరైట్స్ అంటే నేను మామూలుగా వేరే వాళ్ళ కంటెంట్ వాడితేనో వేరే వాళ్ళ మ్యూజిక్ వాడితేనో దీని ప్రకారంగా వస్తుందని మాత్రమే తెలుసు. అసలు ఊహించని విధంగా ఇలా కాపీరైట్స్ వచ్చి అన్న ఛానల్ కోల్పోవడం అంటే నాకు చాలా బాధగా ఉంది. సో అన్న కూడా దీనికోసం చాలా కష్టపడిండు. కొంతమందికి సంతోషంగా ఉండొచ్చు, కానీ అన్న చూస్తే నాకు మస్తు బాధ అనిపించింది. అన్న చాలా డిసప్పాయింట్ అయ్యిండు, చాలా బాధతో మాట్లాడుతుంటే ఆయన నాకు చాలా బాధ అనిపించింది. సో ఎవరైనా సరే మనము కొన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల నుంచి కష్టపడిన ఛానల్ని కోల్పోవడం అంటే 2 lakhs subscribers అంటే మాటలు కాదు. మన తెలంగాణ ఆంధ్రాలోనే ఒక రికార్డు స్థాయిలో మనకు మన Ali Khan KRK channel అంటేనే ఒక బ్రాండ్ లాగా మారిపోయింది. మనకు అలీ ఖాన్ అన్న వీడియోస్ అంటే ఒక బ్రాండ్ అనమాట. సో ఆయన పెడుతుంటే నేను ఒక 1 year నుంచి చూస్తున్నా ఆయన ఛానల్. సో ఫస్ట్ నేను అగ్రికల్చర్కు సంబంధించిన, ఇప్పుడు అగ్రికల్చర్కి అనుసంధానమైనటువంటి ఈ గొర్రెలు కానీ మేకలు కానీ మనకు పశువులు కానీ ఆవులు కానీ వీటి గురించి చెప్పడం అంటే నేను ఫస్ట్ అలీ ఖాన్ అన్నని చూసిన. సో తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని ఛానల్స్ చూడడం జరిగింది. సో నాకు బెస్ట్, ఫస్ట్ అండ్ బెస్ట్ అంటే నాకు అలీ ఖాన్ అన్ననే నాకు చాలా బాగా అనిపించింది. సో అది ఛానల్ కోల్పోవడం అంటే ఒక పెద్ద చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. సో యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం కాపీరైట్ స్ట్రైక్ వచ్చి ఛానల్ పోవడం జరిగింది. సో ఆయననే చెప్పిండు అనమాట. సో నా ఛానల్ పోవడానికి గల కారణాలు సో సేలింగ్ అని, సేలింగ్ పర్పస్లో చాలామంది చేస్తుంటారు, కాకపోతే అన్న కొంచెం ఎక్కువ చేస్తుండే. సో వేరే వాళ్ళకు ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే చేసిండు, కానీ తనకు దానివల్ల పెద్ద లాభం ఏమి లేకుండే. కొన్నిటి మీద డబ్బులు మామూలుగానే వచ్చేది, కానీ కొన్నిటికైతే అన్నిటికైతే ఫ్రీగా చేసిండు. కొన్ని ఏదో 10% మాత్రమే, 100% ఫ్రీగా చేస్తే 10% మాత్రమే ఎవరి దగ్గర కాంపిటీషన్ ఎక్కువ ఉన్నప్పుడు బక్రీద్ సమయంలో అలాంటప్పుడు మాత్రమే డబ్బులు తీసుకున్నాడు. సో సేలింగ్ విషయంలో మన యూట్యూబ్ గైడ్లైన్స్కు ఏమనిపించిందేమో కానీ కాపీరైట్ స్ట్రైక్ అయితే వచ్చినాయి. సో పోయిన సంవత్సరం ఇదే టైంలో వచ్చినవి. సో అప్పుడు ఆయన సో దాన్ని ఎట్లనో క్లియర్ చేసుకున్నాడు అదృష్టం కొద్దీ. కానీ ఈసారి మాత్రం అది ఛానలే లేకుండా పోయింది, చాలా బాధాకరంగా ఉంది. సో అదే నూతన ఉత్సాహంతో మళ్ళీ కొత్తగా ఛానల్ చేయాలని కోరుకుంటున్నాను. ఒకవేళ నువ్వు ఈ వీడియో కనుక చూస్తే కనుక, సో నేను నీకు తెలియదు కానీ నువ్వు నాకు తెలుసు. సో నీ సత్తా ఏంటో నాకు తెలుసు, మన అందరికీ తెలుసు. సో నువ్వు ఏ విధంగా జెన్యూన్గా వీడియో చేస్తావు, అందరికీ ఉపయోగపడే వీడియోస్ చేస్తాడు. సో ఇప్పుడు మనం Ali Khan KRK channel అంటే మనకు ఒక బ్రాండ్ లాగా మారిపోయింది అనమాట. సో మిమ్మల్ని చూసి నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు, అన్నను చూసి నేర్చుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అన్న ఛానల్ను చూసి కొత్తగా ముందుకొచ్చి మన ప్రాంతాల నుంచి ఇక్కడ వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా ఛానల్స్ పెట్టడం జరిగింది. సో అవి కూడా కొద్దిగా సక్సెస్తోనే రన్ అవ్వడం జరుగుతుంది. సో అన్న మాత్రం చాలా చాలా అంటే చాలా కష్టపడేవాడు. నేను చూసిన అన్న కొంచెం అప్పుడప్పుడు అన్న గురించి కూడా తెలుసుకుంటూ ఉండేవాడిని. సో కానీ మన ప్రజలు మళ్ళీ సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో అన్న, మీరు ఇవి ఛానల్ కోల్పోయినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఛానల్ పోవడం అంటే ఇది మాటలు కాదు. సో ఈ వీడియో ఎవరైనా అగ్రికల్చర్కి సంబంధించిన వాళ్ళు ఉంటే కనుక చూడండి. ఒకవేళ మీరు గూగుల్ ఫొటోస్ కానీ గూగుల్ వీడియోస్ కానీ పెడితే కాపీరైట్స్ వస్తాయి. సో జాగ్రత్తగా ఉండండి. మన ఓన్ కంటెంట్తోనే పెడితేనే అన్న ఛానల్ ఎట్లా అయిపోయిందో చూసారు కదా. సో కొంతమంది అక్కడ గూగుల్లో కంటెంట్ తెచ్చి ఇక్కడ మనకు ఈ ఛానల్లో మనకు అప్లోడ్ చేయడం జరుగుతుంది చాలామంది. సో మనకు పురుగు మందుల విషయంలో కానీ దీనిలో విషయంలో కానీ చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. సో దయచేసి ఎవరు అలా చేయకండి. ఒకవేళ ప్రజలు మిమ్మల్ని నమ్మి అదే మందులు తెచ్చి కొడితే నష్టపోయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జెన్యూన్ కంటెంట్ ఇవ్వడానికి ఉండండి. సో జెన్యూన్గా చెప్పడము చాలా మంచిది. ఏది ఉన్నది ఉన్నట్టు చెప్పండి, లేనిది తెచ్చి చెప్పడానికి ప్రయత్నించొద్దండి. సో దయచేసి రైతులను నష్టపోగబెట్టకుండా సో కొద్దిగా అందరికీ హెల్ప్ చేసే ఉద్దేశం కూడా ఉండాలన్నమాట. సేలింగ్ విషయం వస్తే సేలింగ్ అన్నకు తన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసేవాడు. ఇలా ఉన్నాయి అంటే వాళ్ళు లాభపడే వాళ్ళు అనమాట. ఈయనకు వచ్చేది రెవెన్యూ తక్కువనే, మామూలుగా వచ్చినా కానీ వాళ్ళు మాత్రం సేలింగ్ ఇప్పుడు కొంతమందికి మార్కెట్లోకి వెళ్ళకున్నా కానీ ఇంటి దగ్గరే వెళ్ళి తీసుకునేవాళ్ళు. దాన్ని చూసి చెక్ చేసి ఎలా ఉన్నావో చూసి కోళ్ళు కానీ ఇలా గేదెలు కానీ ఇలా చాలా వీడియోస్ ఉన్నాయి. సో వాళ్ళందరికీ లాభం జరిగింది, కాకపోతే ఈయనకు తక్కువనే జరిగింది. సో అయినా ఇంకా ఏం చెప్పలేమన్నమాట. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. మీకు దయచేసి సేలింగ్ వీడియోస్ జెన్యున్ కంటెంట్ పెట్టడానికి చూడండి. సేలింగ్ వీడియోస్ మాత్రం ఇంకా ఇంతటితో ఆపండి. సో అన్న కూడా అదే చెప్పిండు వీడియోలో, సేలింగ్ వీడియోస్ నేను ఇక్కడ నుంచి ఆపేస్తున్నాను, దీనివల్ల వచ్చింది నాకేం లేదు. పెద్ద మిస్టేక్ చేయడం అంటే అన్న సేలింగ్ వీడియోస్ పెట్టడమే. కొంతమంది చేస్తున్నారు కూడా, అలాగే చేస్తున్నారు. సేలింగ్ పర్పస్ మీద అందరూ అలాగే చేస్తున్నారు. ట్రాక్టర్స్ సేలింగ్ కూడా పెడుతున్నారు. సో అందరూ <clears throat> చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో నేను కూడా ఒక 2-3 సేలింగ్ వీడియోస్ చేయడం జరిగింది. సో నేను కూడా ఆపేస్తున్నాను. సో మన ఛానల్ ముందుకు సాగితేనే మనం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాము. సో అంత ధైర్యంగా ఎలా ఉన్నాడో నాకైతే తెలియదు. ఆయన అంత పెద్ద ఛానల్ కోల్పోయి కూడా అదే ధైర్యంగా ఎలా ఉన్నాడో నాకైతే తెలియదు. అసలు అంత పెద్ద ఛానల్ అంటే మాటలు కాదు అసలు. సో మనకు అంత పెద్ద ఛానల్ అంటే 2 lakhs అంటే మాటలు కాదు. సో ఆయన అన్నకు చాలామంది హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒకవేళ ఈ వీడియో కనుక ఆయన చూస్తే కనుక సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మళ్ళీ నూతన ఉత్సాహంతో అలీ ఖాన్ మంచి కొత్తగా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.